Good morning guys. ఈరోజు సండే, అందరూ ఎలా ఉన్నారు? సండే ఏం స్పెషల్ మీ ఇంట్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఈరోజు అయితే మాకు కూడా లీవు సండే. చేను దగ్గరికి అయితే కొంచెం లేట్గా వచ్చిన ఈరోజు. మీకు ఆల్రెడీ చెప్పిన, ఆడ వెనకాల దోసకాయ తోట, డైలీ రెండు రెండు కాయలు, పోయేటప్పుడు రెండు కాయలు, వచ్చేటప్పుడు రెండు కాయలు తినడం జరుగుతుంది. మంచి దోసకాయ తింటుంది మార్నింగ్ మార్నింగ్. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మనకి ఒక సిక్స్ మంత్స్కి ముందర, అంటే సిక్స్ మంత్స్కి బిఫోర్ వచ్చేసి యూట్యూబ్ ఒక బోనస్ ప్రోగ్రామ్ అయితే పెట్టింది. అక్టోబర్ మంత్కి సంబంధించి, సెప్టెంబర్ మంత్కి సంబంధించి ఎవరైతే వీడియోస్ బాగా చేస్తారో, అంటే బాగా చేయడం అంటే వ్యూస్ బాగా రావాలి, ప్లస్ జెన్యున్ కంటెంట్ చేయాలి. వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, వాళ్ళలో నిజాయితీ ఉండాలి. నిజాయితీ అంటే వాళ్ళు చేసేటటువంటి వీడియోస్ వాళ్ళ ఒరిజినాలిటీగా ఉండాయా లేదా అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు అయితే చెక్ చేస్తారు. ఫస్ట్ పాయింట్ అట. ఆ విధంగా చెక్ చేసేటటువంటి ఛానల్కి కొన్ని ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. యాభై వేల రూపాయలు యాక్చువల్గా బోనస్ అది. ఆ యాభై వేల రూపాయలకు సంబంధించి బోనస్ని అప్లై చేసుకోండి అని చెప్పేసి నాకైతే ఆగస్టు ఎండింగ్లో వచ్చింది ఒక మెయిల్ యూట్యూబ్ నుంచి. అప్పుడైతే నేను ఆగస్టు ఎండింగ్లో అప్లై చేశాను ఫిఫ్టీ థౌజండ్ బోనస్. అప్లై చేసిన తర్వాత నాకు టైం ఇచ్చారు టూ మంత్స్. ఈ టూ మంత్స్లో నీ యొక్క పర్ఫార్మెన్స్ని కన్నా నువ్వు బాగా నీట్గా పర్ఫామ్ చేస్తే, యూట్యూబ్లో వీడియోస్ తీయడం కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, నువ్వు పోస్ట్ చేసే విధానం కావచ్చు, వీడియోస్ని కన్సిస్టెన్సీగా పోస్ట్ చేసే విధానం. ఇప్పుడు మనం ఒక జాబ్కి వెళ్తూ ఉంటాము. ఒక జాబ్కి వెళ్ళేటప్పుడు మనము ప్రతిరోజు కూడా ఆ జాబ్కి కరెక్ట్గా ఆన్ టైం డ్యూటీకి వెళ్తేనే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ జాబ్ గురించి అర్థమవుతుంది. మనకి ఒకవేళ వర్క్ రాకపోతే కూడా ఆ జాబ్కి సంబంధించి ఆ జాబే మనకి వర్క్ నేర్పిస్తుంది. అదే దైవం అనేది, పనియే ప్రత్యక్ష దైవం అనేది అదే దైవమే పని. ఆ పనే మనకి నేర్పిస్తుంది వాపస్. నువ్వు నేర్చుకోకపోయినా పర్వాలే, నువ్వు ప్రతిరోజు డిసిప్లిన్గా ఒక పనికి పోయినావంటే ఆ పనే నీకు దైవం. ఆ పనిలో ఉండే దైవమే నీకు రిటర్న్ పని. ఏ విధంగా నువ్వు ఆ పనిని సామర్థ్యవంతంగా నిర్వహించగలుగుతావు అని చెప్పేసి నీ యొక్క స్ట్రెంగ్త్ని క్యాపబుల్ చేసుకుని ఆ పనే నీకు అన్నీ నేర్పిస్తుంది. అదేవిధంగా యూట్యూబ్లో కూడా కన్సిస్టెన్సీ కావాలా అని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎవరు? యూట్యూబ్ వాళ్ళు. యూట్యూబ్ వాళ్ళు కన్సిస్టెన్సీగా ఎవరైతే వీడియోస్ చేస్తారో, కన్సిస్టెన్సీ అంటే ఇక్కడ మనము గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరే కూడా ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్స్ అయితే చాలా వరకు స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసి ఏం చేస్తున్నారంటే వీడియోస్ని ఒక వన్ మంత్ టూ మంత్ తీస్తున్నారు వీడియోస్. ఆ తర్వాత వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా మారుతుందో చెప్తాను చూడండి. వీడియోస్ చాలా వరకు బాగానే తీస్తారు స్టార్టింగ్లో. స్టార్టింగ్లో చాలా కేర్ఫుల్ తీసుకొని చాలా మంచిగా ఎడిటింగ్ చేసి చాలా బాగా మంచి తమ్నైల్స్ పెట్టి చాలా డిజైన్ఫుల్గా చాలా చాలా బాగా చేస్తారు. స్టార్టింగ్ వన్ మంత్ మీకు వ్యూస్ రావు. ఎంత కష్టపడినా కూడా, ఎంత నీట్గా ఎంత క్లియర్ కట్గా పర్ఫామ్ చేసినా కూడా మనకి వ్యూస్ రావు. ఆ వ్యూస్ రానందువలన మీరు ఒక విధమైనటువంటి డిప్రెషన్ కావచ్చు, లేకుంటే ఫ్రస్ట్రేషన్ కావచ్చు వస్తుంది. ఇది యూట్యూబ్లో సర్వసాధారణం. సాధారణంగా ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ క్రియేట్ చేసేటటువంటి క్రియేటర్స్ అందరికీ కూడా వచ్చేటటువంటి కామన్ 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 పనులే ఇవన్నీ. నేను కూడా అనుభవించడమే, అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నా. మీరు గన ఎప్పుడైనా కంటిన్యూ ఇరవై ఒక్క దినాలు వీడియోస్ చేసేటప్పుడు, ఇరవై ఒక్క దినాలు గుర్తుపెట్టుకోండి, కంటిన్యూస్గా ఇరవై ఒక్క దినాలు ఒకే టైమింగ్లో వీడియోస్ చేస్తే యూట్యూబ్లో యూట్యూబ్ మిమ్మల్ని గుర్తిస్తుంది. అంటే ఇప్పుడు డైలీ మనం మార్నింగ్ నైన్కి డ్యూటీకి వెళ్ళిపోతాము, సాయంకాలము ఫైవ్ థర్టీకి డ్యూటీ అయిపోతుంది అనుకుందాం. అప్పుడు డైలీ మీరు నైన్కి పోయి సాయంకాలం ఫైవ్ థర్టీకి పంచింగ్ చేస్తూ ఉంటే మిమ్మల్ని కంపెనీ అబ్జర్వ్ చేస్తుంది, ఇతను ప్రతిరోజు కూడా వర్క్ వస్తున్నాడు, ప్రతిరోజు వర్క్ వస్తున్నాడు, ఆన్ టైంకి వస్తున్నాడు, ఆన్ టైంకి వెళ్తున్నాడు, పర్ఫెక్ట్గా ఉన్నాడు. అదే మీరు ఏదైనా తప్పు చేసినా కూడా, ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక తప్పు చేసినా కూడా మిమ్మల్ని కంపెనీ గుర్తిస్తుంది, ఈ వ్యక్తి తప్పు చేస్తున్నాడు అని చెప్పేసి. అదేవిధంగా యూట్యూబ్ కూడా అంతేనండి. మీరు చేసేటటువంటి ఆ వర్క్ ఏదైతే ఉందో యూట్యూబ్లో ఇరవై ఒక్క దినాలు యూట్యూబ్లో వీడియోస్ కన్సిస్టెన్సీగా కంటిన్యూగా చేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. కొత్త క్రియేటర్స్ ఇరవై ఒకటో రోజు నుంచి మీకు మైండ్లో ఒక ఆలోచన వస్తుంది, నేను ఎన్ని వీడియోస్ తీసినా కూడా నాకు వ్యూస్ రావడం లేదు, నా ఛానల్ మానిటైజేషన్ కాదు, నన్ను ఎవరు చూడరు అనేటటువంటి ఒక ఫీలింగ్ అయితే మీకు మైండ్ కలుగుతుంది. ఇది సాధారణంగా ప్రతి ఒక్క క్రియేటర్కి కూడా కలిగేటటువంటి ఒక కామన్ కామన్ ఫీలింగ్ ఇది. దీనిలో ఎటువంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడే మీరు చాలా చాకచక్యంగా ప్రవర్తించవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాఠం నేర్పిస్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడే మీరు నేర్చుకోవాల్సింది, ఇరవై ఒక్క దినాలు మీరు వీడియోస్ కన్సిస్టెన్సీగా చేస్తే యూట్యూబ్ వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. మీకు వ్యూస్ రాకపోయినా కూడా పర్వాలేదు, కానీ మీరు కన్ ఇదే విధంగా కన్సిస్టెన్సీగా టైం టు టైం అప్లోడ్ చేసి ఒక three months, four months, five months, six months వరకు చేయండి. సిక్స్ మంత్స్ వరకు అంటే మనకి half period half period YouTube వచ్చేసి మనకి వన్ ఇయర్ పీరియడ్ ఇస్తుంది. లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనకి యూట్యూబ్లో వచ్చేటటువంటి వ్యూస్ కావచ్చు, మానిటైజేషన్కి సంబంధించినటువంటి అవర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా క్యాల్కులేట్ చేస్తుంది. ఇవన్నీ క్యాల్కులేట్ చేసినప్పుడు హాఫ్ పీరియడ్ ఏదైతే ఉందో ఈ సిక్స్ మంత్లో, ఈ సిక్స్ మంత్స్లో మీకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చి ఒక రెండు వేలు వాచ్ టైం రాలేదు అంటే, బట్ మీరు జెన్యున్గా ఉండాలి వీడియోస్ అన్నీ. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి నేను చెప్పేది. మీకు జెన్యున్గా వీడియోస్ ఉండి ఆ హాఫ్ పీరియడ్లో five hundred subscribers plus two thousand watch hours రాలేదు అంటే ఆ సిక్స్ మంత్స్ మీరు కరెక్ట్గా చేసి ఆ తర్వాత కానీ అలానే ఉంటే మీకు ఖచ్చితంగా యూట్యూబ్ అయితే సపోర్ట్ చేస్తుంది. ఆఫ్టర్ సిక్స్ మంత్స్కి ఆఫ్టర్ సిక్స్ మంత్స్కి మీ వీడియోస్ని గ్రోత్ అయ్యే విధంగా అయితే యూట్యూబ్ ముందుకు పంపిస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. బట్ మీరు వన్ ఇయర్ ఎటువంటి పెట్టుబడి లేకుండా, పెట్టుబడి అంటే డబ్బులేమి ఖర్చు పెట్టకుండా మీకున్నటువంటి మొబైల్లోనే ఒక హెచ్డి క్లారిటీతో మీకు తోచిన విధంగా మంచి క్లారిటీగా వీడియోస్ అయితే కన్సిస్టెన్సీగా చేయండి. ఫస్ట్ పాయింట్, మాకు పెద్ద కెమెరా లేదు, మా దగ్గర మైక్ లేదు, మా దగ్గర సిస్టమ్ లేదు ఎడిటింగ్కి, మా దగ్గర ఇంకోటి ఇంకోటి లేదు, మా దగ్గర డబ్బులు లేవు చాలా వరకు మంచి తమ్నైల్స్ చేయడానికి, ఇవేవి అవసరం లేదు యూట్యూబ్కి. మీకున్నటువంటి టాలెంట్ని యూస్ చేసి మీరు యూట్యూబ్లో వీడియోస్ తీయవచ్చు. యూట్యూబ్ అయితే సపోర్ట్ చేస్తుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. First point. But some times ఏమవుతుందంటే యూట్యూబ్లో మనకి పెద్ద పెద్ద యూట్యూబర్స్ నుంచి వచ్చి కాంపిటీషన్ ఉంటుంది. ఆ టైంని మనము తట్టుకొని నిలబడగలిగితే, ఈ రోజు నువ్వు తట్టుకొని నిలబడగలిగితే రేపు నువ్వే పెద్ద యూట్యూబర్. యూట్యూబర్లు వాళ్ళందరూ కూడా మనలాగా వచ్చిన వాళ్ళే, వాళ్ళు ఎప్పుడో ముందుగా ఛానల్ స్టార్ట్ చేసినారు, మనం వెనకాల స్టార్ట్ చేసినాము, అంతే డిఫరెన్స్, వేరే ఇంకేం లేదు. నువ్వు ఆ యొక్క పోటీతత్వాన్ని తట్టుకొని నిలబడుకోగలిగితే నువ్వు పెద్ద యూట్యూబర్ అవుతావు ఫ్యూచర్లో, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. నీకు కూడా మంచి అభిమానులు వస్తారు, నువ్వు కూడా మంచి వీడియోస్ తీస్తావు. నీ ఫ్యూచర్ ఎలా ఉందో, ఇక్కడ ఏం రాసి పెట్టిందో నీకు కూడా ఏమీ తెలియదు. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు కొత్త యూట్యూబర్స్. ఇప్పుడు నేను యాభై వేల రూపాయలకి అప్లై చేశాను కదా క్లైము, నా యొక్క పర్ఫార్మెన్స్ని మెచ్చుకొని నా నాకు తెలిసినటువంటి తోటి యూట్యూబర్స్కి ఒక ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మెంబర్స్కి ఇదే తర మెయిల్ వచ్చింది. ఇరవై యాభై వేల రూపాయల మెయిల్ వస్తుంది ఫస్ట్, యాభై వేల రూపాయలు బోనస్ వస్తుంది మీకు, క్లెయిమ్ చేసుకోండి, మీ యొక్క పర్ఫార్మెన్స్ పైన ఎంత వస్తుంది మీకు ఏమని డిసైడ్ అవుతుంది అని చెప్పేసి మెయిల్ వచ్చింది. సో వాళ్ళందరికీ ఎంత వచ్చింది తెలిసిన, ఒకరికి పన్నెండు వందలు వచ్చింది, ఒకరికి రెండు వేలు వచ్చింది, ఒకరికి మూడు వేలు వచ్చింది. టోటల్ ఎవరికి కూడా ఇరవై ఐదు మెంబర్స్లో ఐదు వేలకు పైన ఎవరికి దాటలేదండి. కేవలం నా ఒక్కడికి మాత్రము టెన్ థౌజండ్ రూపీస్ వచ్చింది యాభై వేలకి, అది ఫస్ట్ ప్రైజ్ వచ్చింది టెన్ థౌజండ్ రూపీస్. సో ఎవరైతే కన్సిస్టెన్సీగా చేస్తారో వాళ్ళని యూట్యూబ్ గమనిస్తుంది. ఇలాంటి పార్టిసిపేషన్ వచ్చేసి ఇప్పుడు యూట్యూబ్ వచ్చేసి మానిటైజేషన్ కాకపోయినా కూడా ఎవ్రీ మంత్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యింది. పర్ఫార్మెన్స్ బోనస్ అంటారు దీన్ని. సో పర్ఫార్మెన్స్ బోనస్ వచ్చినా కూడా మనకి శాలరీనే కదా.
సో మానిటైజేషన్ అవ్వని వాళ్ళు ఎటువంటి దిగులు పడవలసినటువంటి అవసరం అయితే లేదు. ఎవరికైతే యూట్యూబ్లో పర్ఫార్మెన్స్ బోనస్ కావాలి అనుకుంటారో వాళ్ళు కన్సిస్టెన్సీగా అయితే వీడియోస్ తీయడం అయితే నేర్చుకోండి. మీరు కన్సిస్టెన్సీగా వీడియోస్ తీయడం నేర్చుకుంటే తప్పకుండా మీకైతే యూట్యూబ్ దానంతట అదే మీకు పని నేర్పిస్తుంది. మీరు కూడా యూట్యూబ్లో చాలా చాలా గొప్పగా అయితే గ్రోత్ అవ్వగలరు. మంచి పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ లక్షణాలతో, పాజిటివ్ మైండ్తో యూట్యూబ్ ద్వారా మనీ ఎర్నింగ్ చేయడానికి అయితే ముందుకు వెళ్ళండి. మనీ కోసం అయితే వీడియోస్ చేయొద్దు, మీ యొక్క ఫ్యాషనిజం కోసం వీడియోస్ చేయండి. ఫ్యాషనిజం కోసం వీడియోస్ చేస్తే మనీ దానంతట అదే వెనకాలే పరిగెత్తుకురావాలి. మనం మనీ వెనకాల పడ పడకూడదు, మనీ మన వెనకాల పడాల. ఆ విధంగా మనం తయారైనామంటే మనకి మనీ లోటు ఉండదు. మనీ వెనకాల మనం పడినామంటే మనం ఎప్పుడు పడతానే ఉండాలి. అదే మనీ మన వెనకాల పడిందంటే అదే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ శక్తి మీలో మీరు తెచ్చుకొని మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకొని మిమ్మల్ని మీరు సమర్థవంతంగా యూట్యూబ్ నిర్వహించేటటువంటి ఒక మంచి డైరెక్టరు లేదా కంటెంట్ క్రియేటర్ లాగా తయారవ్వండి. బై.